రుద్రూర్ మండలంలో ప్రశాంతంగా కొనసాగుతున్న పదవ తరగతి వార్షిక పరీక్షలు. రుద్రూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో మరియు అంబం శివారులో ఉన్న ప్రభుత్వ ఆదర్శ పాఠశాలలో పదవ తరగతి వార్షిక పరీక్షలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. మూడు వందల డెబ్బై రెండు మందికి గాను ఒక్కరు మాత్రమే గైజారు అయినట్లు మండల విద్యాశాఖ అధికారిని శాంతికుమారి తెలియజేశారు. విద్యార్థులకు గాలి వెలుతురుతో సహా అనువుగా పరీక్షలు రాసేందుకు డ్యూయల్ డెస్క్ టేబుళ్లను సైతం ఏర్పాటు చేసినట్లు ఆమె తెలియజేశారు. విద్యార్థులు తొమ్మిది గంటలకే పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని, ఎలాంటి ఒత్తిడికి లోనవ్వకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయాలని ఆమె విద్యార్థులను కోరారు. పరీక్షలు జరుగుతున్న సమయంలో పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించినట్లు ఎస్ఐ అప్పారావు తెలియజేశారు. పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రుద్రూరు ఎస్ఐ అప్పారావు సిబ్బందితో బందోబస్తు నిర్వహించి జాగ్రత్తలు తీసుకున్నారు.